అలా దుఃఖముతో ఉన్న నేను రావణుని గృహమునకు దగ్గరలోనే అన్ని వైపులా బంగారు ప్రాకారములు కలిగి ఉన్న ఉద్యానవనమును చూశాను. ఆ ప్రాకారము పైకి దూకి ఎన్నో చెట్లతో ఉన్న ఉద్యానవనములో మధ్యలో ఉన్న సింసుపురా వృక్షం పైకి ఎక్కి చూడగా బంగారపు అరటి చెట్ల తోపులు కనిపించాయి. ఆ సింసుపా వృక్షమునకు దగ్గరలోనే నవ యవ్వనములోనూ బంగారం వంటి శరీరపు రంగుతోనూ ఉన్న సీతాదేవిని చూశాను. తామర రేకుల వంటి కన్నులతో ఉన్న ఆమె ఉపవాసములతో ఎంతో కృశించిపోయి ఉన్నది. ఆమె తల వెంట్రుకలు మట్టితో నిండి జడలు కట్టాయి. ఆమె మాసిపోయిన వస్త్రమును కట్టుకుని ఎంతో బాధతోనూ శోకముతోనూ ఉన్నది. ఆమెను క్రూరులు వికృత రూపులు అయిన రాక్షస స్త్రీలు రక్తమాంసములే ఆహారముగా తీసుకునివారు ఆడలేడిని చుట్టుముట్టిన పెద్ద పులులలాగా ఆమె చుట్టూ కాపలాగా ఉన్నారు. అలా దీనముగా ఉన్న ఆమె తన భర్త గురించి ఆలోచిస్తుంటే ఆ రాక్షస స్త్రీలు ఆమెను మాటిమాటికి రావణుని అంగీకరించమని భయపెడుతూ ఉన్నారు. సీత మాత్రము నేలపైనే పడుకుంటూ మలినముగా ఉన్న ఒకే జడతో శిశిర ఋతువులోని రంగు కోల్పోయిన పద్మలతలాగా అనిపించింది. అట్లా ఉన్న సీతను ఎలాగో చూడగలిగాను. రావణునిపై నిస్పృహతో మరణించాలనుకుంటున్నది ఆమె. అటువంటి పరిస్థితిలో ఉన్న సీతాదేవిని, ఎంతో కీర్తిమంతురాలైన ఆమెను చూస్తూ నేను ఆ సించుపా వృక్షముపైనే ఉన్నాను. అప్పుడు నాకు రావణుని గృహము నుండి కోలాహలముగా అందెల చప్పుళ్ళు, వడ్డాణములు, అలంకారముల చప్పుళ్లతో కూడిన శబ్దములు పెద్దగా వినిపించాయి. అప్పుడు కొద్దిగా దిగులు పడ్డ నేను నా శరీరమును బాగా చిన్నదిగా చేసుకుని ఆ వృక్షముపై దట్టమైన ఆకుల మధ్య పక్షిలాగా దాక్కుని ఉన్నాను. అప్పుడు ఎంతో బలవంతుడైన రావణుడు తన భార్యలతోనూ పరివారముతోనూ సీత వద్దకు వచ్చాడు. అందమైన సీతాదేవి వెంటనే రావణుని చూసి తన శరీరావయవములు కనబడకుండా ముడుచుకుని ఛాతీ భాగమును చేతులతో కప్పుకుని కూర్చుంది. సీతాదేవి ఎంతో దిగులుగా అన్ని వైపులకు చూస్తూ తనకు రక్షణగా ఎవరూ లేరని భయంతో వణికిపోతోంది. అలా దుఃఖముతో ఉన్న సీతతో రావణుడు నేలపై కూర్చుని తన తలను వంచి తనను అంగీకరించవలనని అడిగాడు. ఒకవేళ నీవు గర్వముతో నన్ను ఆదరించకపోతే నీకు 2 నెలలు గడువు ఇస్తున్నాను, ఆ తర్వాత నీ రక్తము త్రాగుతాను అని చెప్పాడు. దురాత్ముడైన రావణుని మాటలు విన్న సీతాదేవి ఎంతో కోపముగా, ఓరి నీచుడా, ఇక్ష్వాకు వంశ దశరథుని కోడలు, తేజోవంతుడైన రాముని భార్యను అయిన నా గురించి అనకూడని మాటలు అంటున్న నీ నాలుక ఎందుకు తెగిపోవటము లేదు? మహాత్ముడైన నా భర్త లేనప్పుడు నన్ను దొంగతనముగా తీసుకువచ్చిన నీ పరాక్రమము ఎంతో అల్పమైనది.
నీవు రామునితో సమానము కానే కాదు. రామునికి దాసుడుగా కూడా నీవు పనికిరాని వాడవు. రాముడు సత్యవంతుడు, యాగములు చేసినవాడు, యుద్ధములలో ఎంతో మెచ్చుకోబడినవాడు. సీత చెప్పిన మాటలు విన్న రావణుడు ఎంతో కోపముతో చితి మంటలలో అగ్నిలాగా మండిపడ్డాడు. రావణుడు తన కళ్ళు ఎర్రబడి గుడ్లురుముతూ కోపంతో చూస్తూ తన పిడికిలి బిగించి సీతను చంపుటకు ముందుకు జరగగా అక్కడున్న రాక్షస స్త్రీలందరూ కేకలు వేయసాగారు. అంతలో అతని భార్య అయిన మండోదరి అనే ఉత్తమురాలు ఆ స్త్రీల మధ్య నుండి వేగముగా ముందుకు వచ్చి మన్మధుని చేత ప్రేరేపించబడిన అతనిని ఆపుతూ, మహేంద్రునితో సమాన పరాక్రమము గల నీకు ఈ సీతతో ఏమి అవసరము అంటూ మెల్లగా మంచి మాటలను చెప్పసాగింది. ఓ ప్రభు, దేవ గంధర్వ యక్ష కన్యలతో కలిసి సుఖపడవలసిన నీవు ఈ మానవ సీతతో ఎందుకు ఈ పని చేస్తున్నావు అని చెప్పగా, అప్పుడు అక్కడున్న రాక్షస స్త్రీలందరూ రావణుని బుజ్జగించి అతనిని గృహంలోనికి తీసుకుని వెళ్ళారు. అలా రావణుడు వెళ్ళగానే రాక్షస స్త్రీలందరూ దారుణమైన మాటలు చెప్పి సీతను ఎంతో భయపెట్టసాగారు. కానీ సీత వాళ్ల మాటలను గడ్డి పరకలాగా అనుకుని పట్టించుకోలేదు. వాళ్ళ అరుపులు మాటలు అన్నీ సీత వద్ద పనిచేయలేదు. వెంటనే మాంసము తినే ఆ రాక్షస స్త్రీలు తమ మాటలు చెల్లలేదని సీత నిశ్చయాన్ని రావణునికి చెప్పారు. అప్పుడు వాళ్ళంతా సీత మనస్సు మార్చే మాటలు మానేసి ఆమె చుట్టూ చేరి పడుకున్నారు. వాళ్ళందరూ అలా నిద్రపోగానే సీత తన భర్త కోసం ఎంతో దీనముగా జాలి పుట్టేలాగా కన్నీరు పెట్టుకుంటూ ఏడవసాగింది. అంతలో ఆ రాక్షస స్త్రీల మధ్యన ఉన్న త్రిజట అనే రాక్షసి నిద్రలేచి మిగిలిన వారందరికీ, ఈ జనకుని కూతురు దశరథుని కోడలు పతివ్రత అయిన సీత ఖచ్చితముగా నశించదు. కావాలంటే మీ ఆకలికి మిమ్మల్ని మీరే తినండి అని చెప్పింది. త్రిజట అనే ఆ రాక్షస స్త్రీ తనకు ఒక భయంకరమైన గగుర్పాటు కలిగించిన కల వచ్చిందని, అది రాక్షసుల వినాశనమును సీత భర్తకు విజయము కలిగినట్లుగానో కనిపించినట్లు చెప్పింది. కాబట్టి ఆ రాముని నుండి మనలందరినీ కాపాడమని ఈ సీతనే మనము కోరుకోవాలని నాకు అనిపిస్తోంది. ఎవరైనా దుఃఖముతో ఉండగా ఇలాంటి కల వచ్చినచో వారి దుఃఖములు పోయి సుఖములే కలుగుతాయి. అందుకని ఈమెకు నమస్కరించినచో ఆమె ఖచ్చితముగా ప్రసన్నురాలై మనల్ని రక్షిస్తుంది అని త్రిజట చెప్పింది. వాళ్ళ మాటలు విన్న సీత తన భర్తకు విజయము కలుగుతుందని విని అది నిజమే అయితే వాళ్ళందరినీ రక్షిస్తానని చెబుతుంది. అటువంటి దారుణ పరిస్థితులలో ఉన్న సీతను చూసి ఎంతోసేపు వేచి ఉండి ఏమి చెయ్యాలో అని ఆలోచిస్తే ఏమీ తోచక మనస్సుకు తృప్తి కలుగలేదు. సీతాదేవితో ఏ విధముగా మాట్లాడాలో అని ఆలోచించి వారి ఇక్ష్వాకు వంశ చరిత్రను వర్ణించసాగాను. పూజనీయురాలైన సీత నా మాటలు విని కన్నీళ్లు కారుస్తూ నన్ను నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, రాముడు నీకెలాగా తెలుసు అంటూ అన్ని విషయములు చెప్పమని అడిగింది. అప్పుడు నేను, ఓ దేవి, ఎంతో బలపరాక్రమములు కలిగి సుగ్రీవుడనే వానర ప్రభువు రామునికి సహాయం చేయాలని అనుకుంటున్నాడు. నేను అతని సేవకుడను. ఎదురులేని పరాక్రమము కల రాముడు నిన్ను వెతుకుటకు పంపగా నేను ఇక్కడకు వచ్చాను అని చెప్పి శ్రీరాముడు ఆనవాలుగా ఇచ్చిన ఉంగరమును ఆమెకు ఇచ్చి నేను ఏమి చేయాలో ఆజ్ఞాపించమని, అవసరమైతే రామలక్ష్మణుల దగ్గరకు తీసుకుని వెళ్తానని, అందుకు నీవేమంటావని కూడా నేను సీతను అడిగాను. అందుకు జనకుని కూతురైన సీత రావణుని చంపివేసి రాముడు తనను తీసుకువెళ్లాలని చెప్పగా పూజ్యురాలైన సీతాదేవికి నేను తలవంచి నమస్కరించి రామునికి ఆనందము కలిగేలాగా ఏమైనా గుర్తుగా ఇమ్మని కోరాను. అప్పుడు సీత తన చూడామణిని నాకు ఇచ్చి దానివల్ల రాముడు సంతోషముతో నిన్ను గౌరవిస్తాడు అని చెప్పింది. అలా చెప్పిన అందమైన సీతాదేవి ఎంతో అద్భుతమైన ఆ చూడామణిని ఇచ్చి ఎంతో దిగులుగా కొన్ని సందేశములు కూడా చెప్పింది. అప్పుడు నేను ఎంతో తృప్తిగా నిదానముగా ఆమెకు ప్రదక్షిణము చేసి తిరిగి రావటానికి సిద్ధమయ్యాను. అప్పుడు మళ్ళీ ఆలోచించుకున్న సీత నాతో రామునికి తన సంగతంతా చెప్పమని, వెంటనే రామలక్ష్మణ సుగ్రీవులను అక్కడకు వచ్చేలాగా ప్రయత్నం చేయమని చెప్పింది. నాకు 2 నెలల గడువు మాత్రమే రావణుడు ఇచ్చాడని, అంతవరకే నేను బ్రతికి ఉంటానని, అనాథలాగా చనిపోతానని, ఈలోగానే రామలక్ష్మణులు ఇక్కడకు రాకపోతే నన్ను చూడలేరని కూడా చెప్పమంది. ఆమె ఎంతో దీనముగా చెప్పిన మాటలు ఎంతో జాలి కలిగేలాగా ఉండి నాకు ఎంతో కోపం వచ్చి నేను తర్వాత చేయాల్సిన మిగిలిన పనిని గురించి ఆలోచించసాగాను. నేను నా శరీరాన్ని పర్వతమంతగా పెంచివేసి ఆ వనమును నాశనము చేయటం మొదలుపెట్టాను. నిద్రపోతున్న రాక్షస స్త్రీలందరూ వనములో భయపడి పారిపోతున్న జంతువులను, పక్షులను, విరిగిపోతున్న కూలిపోతున్న చెట్లను చూసి వెతుకుతూ నా వైపుకు వచ్చి నన్ను చూశారు. వెంటనే వెళ్ళి నా సంగతి రావణునికి చెప్పారు. ఓ రాజా, దుర్బుద్ధిగల వానరుడెవరో ఎవరూ రాలేనటువంటి నీ వనములోనికి వచ్చి నీ బలపరాక్రమములు తెలియక వనమును నాశనము చేస్తున్నాడు. అలా నీకు అపకారం చేస్తున్న ఆ వానరుణ్ణి చంపివేయమని వెంటనే ఆజ్ఞాపించవలనని ఆ రాక్షస స్త్రీలందరూ రావణునికి విన్నవించారు. అప్పుడు రావణుడు తన మనస్సు తెలుసుకుని దానికి తగినట్లుగా చేసే తిరుగులేని కింకరులు అనే రాక్షసులను నా కోసం పంపించాడు. అలాగ వివిధ ఆయుధములతో వచ్చిన 80,000 మంది కింకరులను ఒక ఇనుప గడియతో నేను చంపివేశాను. వాళ్లలో మిగిలిన వారు వెంటనే వెళ్ళి ఆ పెద్ద సైన్యమంతా చంపబడినట్లుగా రావణునికి చెప్పారు. తర్వాత ఆలోచించిన నేను ఆ ఉద్యానవనములోని ముఖ్యమైన ప్రాసాదమునెక్కి అక్కడి 100 మంది రాక్షసులందరినీ రాతి స్తంభముతో చంపివేశాను. అప్పుడు ఎంతో భయంకర రూపములతో ఉన్న రాక్షసుల సైన్యమును ప్రహస్తుని కొడుకైన జంబుమాలినితో నా పైకి పంపించారు. యుద్ధ ప్రావీణుడైన అతనిని పరివారముతో సహా ఆ ఇనుప గడియతోనే చంపివేశాను. రావణుడు వీరి సంగతి విని మహాబలవంతుడైన మంత్రిపుత్రులను పదాతి సైన్యమును పంపాడు. వాళ్ళందరినీ కూడా ఇనుప గడియతోనే చంపివేశాను. ఈ సంగతి విన్న వెంటనే 5 సేనాపతులను వారి సైన్యమును పంపగా వాళ్ళు కూడా నా చేతుల్లో చంపబడ్డారు. రావణుడప్పుడు తన బలవంతుడైన కుమారుడు అక్షుని సైన్యముతో పంపించాడు.
మండోదరి కొడుకైన అక్షకుమారుడు యుద్ధములో నేర్పు కలిగి కత్తి డాలుతో పాటు ఆకాశానికి ఎగిరే ప్రావీణ్యం ఉన్నవానిని నేను వాని కాళ్లు పట్టుకుని చాలాసార్లు గిరగిరా తిప్పి నేలకు వేసి కొట్టి ముద్దగా చేసి చంపేశాను. దశకంఠుడైన రావణుడు అది విని ఎంతో కోపంతో బలవంతుడైన తన ఇంకొక కుమారుడైన ఇంద్రజిత్తును పంపాడు. నేను అతని సైన్యమంతటిని నాశనము చేస్తూ వారిని కాంతిహీనులుగా చేస్తూ సంతోషించాను. బాహుబలము బలపరాక్రమములు కలిగిన ఇంద్రజిత్తును ఎంతోమంది వీరులతో కలిసి గర్వముగా నమ్మకముగా రావణుడు పంపించాడు. కానీ తన సైన్యమంతా నశించుట, చెల్లా చెదురుట అవటము చూసిన ఇంద్రజిత్తు నా బలపరాక్రమములు తెలుసుకుని ఎదిరించ వీలు కాదని అనుకుని వెంటనే బ్రహ్మాస్త్రముతో నన్ను బంధించాడు. వెంటనే ఆ రాక్షసులు నన్ను తాళ్లతో కట్టివేసి రావణుని వద్దకు తీసుకువెళ్లారు. దురాత్ముడైన రావణుడు నన్ను చూడగానే నువ్వు లంకకెందుకు వచ్చావు, రాక్షసులను ఎందుకు చంపుతున్నావు అని అడగగా నేను అదంతా కూడా సీత కోసం చేశానని చెప్పాను. సీతను చూడాలనే నేను నీ భవనానికి వచ్చాను. నేను వాయుపుత్రుడైన వానరుడను, నా పేరు హనుమంతుడు అని చెప్పాను. సుగ్రీవుని మిత్రుడను, రాముని యొక్క సేవకుడను అయిన నేను రాముని దూతగా నీ దగ్గరకు వచ్చానని కూడా చెప్పాను. ఓ రాజా, సుగ్రీవుడు నీ మంచిని కోరుతూ సందేశం పంపాడు. నీ క్షేమములను కోరుతున్నాడు. ఎన్నో దట్టమైన పెద్ద వృక్షములతో నిండి ఉన్న ఋష్యమూక పర్వతములో నివసించే నాకు రాముడు మిత్రుడయ్యాడు. రాజైన రాముడు నా భార్యనెవరో రాక్షసుడు అపహరించాడని, అందులకు అన్ని విధములుగాను నీవు సహాయం చేయాలని నన్ను అడిగాడు. అప్పుడు నేను వాలిని చంపుటకు గల కారణములను చెప్పి రాముడు వాలి వధకు సాయం చేయాలని కోరాను. సుగ్రీవుడు తన రాజ్యమును వాలిని ఆక్రమించుకొనగా వాలిని చంపి రాజ్యమును తిరిగి పొందుటకు సుగ్రీవుడు అగ్నిసాక్షిగా రామలక్ష్మణులతో ఒప్పందం చేసుకున్నాడు. అప్పుడు రాముడు ఒకే బాణంతో వాలిని యుద్ధంలో చంపి వానరు రాజుగా సుగ్రీవుని చేశాడు. ఇప్పుడు రామునికి అన్ని విధాలా సాయము చేయుటకు ఒప్పందం ప్రకారము నన్ను సీతను వెతుకుట కోసము ఇక్కడకు పంపాడు. వానర వీరుల సైన్యం వచ్చి మీ రాక్షస సేనను చంపకముందే వెంటనే సీతను నీవు రామునికి అప్పగించవలెను. వానరుల పరాక్రమము ప్రభావములు తెలియని వారెవ్వరూ లేరు. వారు దేవతలకు సైతము సహాయానికి వెళ్తూ ఉంటారు కదా. సుగ్రీవుడు ఈ విధముగా చెప్పమన్నాడని నేను రావణునికి చెప్పగానే అతడు ఎంతో కోపంతో కళ్ళు అగ్నిజ్వాలలాగా అయి నన్ను కాల్చివేసేలా చూశాడు. దుష్టుడైన రావణుడు నా బలపరాక్రమములు తెలియక నన్ను చంపివేయమని ఆజ్ఞాపించాడు. అప్పుడు ఎంతో బుద్ధిమంతుడైన విభీషణుడనే రావణుని తమ్ముడు నన్ను చంపకూడదని, రాజధర్మములకు వ్యతిరేకమని చెప్పాడు. రాజనీతిలో దూతలను చంపడం అనున్నది లేదని అటువంటి విరుద్ధమైన నిర్ణయము అనుసరించవద్దని చెప్పాడు. దూతలను చంపటం ఎక్కడనూ వినలేదు. కానీ దూత వలన శత్రువుల అభిప్రాయము యథార్థములు తెలుసుకోవాలి. ఓ రాజా, దూత ఎటువంటి అపరాధము చేసినా కూడా దానికి శిక్షగా దూతను వికృత రూపముగా చేయవచ్చు గాని చంపటం అన్నది శాస్త్రములలో లేదని చెప్పాడు. విభీషణుడు అలా చెప్పగానే రావణుడు ఇతని తోకను కాల్చివేయండి అని ఆజ్ఞాపించాడు. రావణుని ఆజ్ఞ ప్రకారము రాక్షసులు వెంటనే నా తోకకు పాత బట్టలను నూలు బట్టలను పూర్తిగా చుట్టివేసి నిప్పుతో అంటించారు. తర్వాత కర్రలతో కొడుతూ, పిడికిళ్లతో గుద్దుతూ, ఇంకా వేరే తాళ్లతో కూడా బంధించి నేను కదలకుండా చేశారు. అప్పుడు ఆ రాక్షసులు అలా కట్టివేయబడి కదలకుండా ఉన్న నన్ను, తోక కాల్చబడిన నన్ను లంకానగర రాజమార్గములలో తిప్పుతూ ఈ వానరుడు దూతగా వచ్చాడంటూ హేళనగా చాటింపు వేశారు. నేను కూడా పగటి వేళలో నగర రహస్యాలని చూడవచ్చునని ఏమాత్రము బాధపడకుండా సంతోషముగా ఉన్నాను. ఆ తర్వాత నేను పెద్దగా ఉన్న నా శరీరాన్ని మామూలుగా ఉండే సహజ స్థితికి చిన్నదిగా చేసుకుని వాళ్ళ బంధనాలన్నీ విడగొట్టుకుని అక్కడి ఇనుప గడియతో ఆ రాక్షసులందరినీ చంపేశాను. ఆ తర్వాత మళ్లీ శరీరాన్ని పెంచుకుని ఆ వెంటనే నగర ముఖద్వారంపై ఎగిరి కాలుతున్న నా తోకతో అక్కడి ప్రాకారములను గోపురములను అన్నింటినీ కాల్చివేశాను. నేను ప్రళయకాలంలో అగ్ని అంతటినీ అందరినీ దహించినట్లుగా నేను ఎటువంటి ఇబ్బంది పడకుండా కాల్చివేశాను. అలా లంకానగరమంతా కాలిపోయి బూడిదయ్యింది. సీతాదేవి కూడా మంటలలో కాలిపోయిందేమోనని నాకు భయం కలిగింది. నా మూలముగా ఈ రాముని యొక్క మహాకార్యం చెడిపోయిందని నేను ఎంతో బాధతో శోకించుచుండగా ఆకాశ మార్గంలో తిరిగే చారణులు జానకి దహించబడలేదు అని అంటున్న మాటలు విన్నాను. అప్పుడు నాకు మంచి శకునములు కూడా కనపడగా వాళ్ళ మాటలను బట్టి సీతాదేవికి ఏమీ కాలేదని అర్థం చేసుకున్నాను. అప్పుడు నేను నా తోక మండుతున్నా కూడా నా శరీరానికి నాకు మంటలు అంటుకోలేదు అని తెలుసుకుని సంతోషించాను. అక్కడ వీస్తున్న గాలి కూడా సువాసనలతో నిండి ఉంది. అలా ఇంతకు ముందు కనిపించిన మంచి శకునముల వలనను, సీతాదేవి యొక్క మంచి గుణముల వలనను, ఋషులు చెప్పిన యథార్థమైన మాటల వలనను నా మనస్సు ఎంతో సంతోషముతో నిండిపోయింది. అప్పుడు మళ్ళీ వెళ్ళి సీతాదేవిని దర్శించి ఆమె అనుజ్ఞ తీసుకుని తిరుగు ప్రయాణం చేయుటకు అరిష్ట పర్వతం పైకి ఎక్కి మిమ్మల్ని అందరినీ చూడాలన్న ఎంతో కోరికతో సముద్రంపై ఎగురుతూ తిరిగి వచ్చాను. ఆ విధముగా నేను వాయువు, సూర్యచంద్రులు, సిద్ధులు, గంధర్వులు వంటి వారు తిరిగే మార్గములో ఎగురుతూ ఇక్కడికి వచ్చి మీ అందరినీ చూస్తున్నాను. ఆ రాముని ప్రభావము వలన, మీ అందరి అనుగ్రహం వలనను సుగ్రీవుడు అప్పగించిన పనిని పూర్తిగా నేను నెరవేర్చగలిగాను. మీకు చెప్పినట్లుగా నేను అక్కడి పనులన్నీ ఆ విధముగా చేసి వచ్చాను. ఇప్పుడు మిగిలిన చేయవలసిన పనులన్నింటినీ మనము చేయవలసి ఉన్నది అని హనుమంతుడు అక్కడి వానరుల వీరులందరికీ చెప్పాడు.
ఆ విధముగా జరిగిన సంగతులన్నీ చెప్పిన తర్వాత హనుమంతుడు ఇంకా తన ఆలోచనల గురించి చెప్పసాగాడు. సీతాదేవి సౌశీల్య ప్రభావం వలన రాముని కోసం చేయాలనుకున్న పని విజయవంతముగా పూర్తి చేశాను. నా మనస్సెంతో భక్తితో నిండిపోయింది. రావణుడెంతో బలపరాక్రమములు కలిగి ఎన్నో విధములుగా కూడా గొప్పవాడు. ఎంతో తపోబలము కలిగిన అతడు లోకాలన్నీ కూడా కాల్చివేయడానికి కోపముతో ఎవరినైనా నాశనము చేయుటకు కూడా శక్తి కలిగి ఉన్నాడు. అందుకే రావణుడు ఆమెను అపహరించినప్పుడు తాకినా కూడా అతనికి గల తపోశక్తి వలన అతనికి ఏమీ కాలేదు. సీతాదేవి కూడా కోపముతో తాకినచో ఏదైనా భస్మము చేయగల శక్తి ఆమెకు ఉన్నది. ఆమె తాకినచో అగ్నిజ్వాలలు కూడా ఏమీ చేయలేవు. ఇంతవరకు జరిగినది అలా ఉండగా జాంబవంతుడు వంటి ప్రముఖులందరి అంగీకారము తీసుకుని సీతను తీసుకువచ్చి ఆమెతో కూడా రామలక్ష్మణుల వద్దకు వెళ్ళటం సరైందేమో కదా అని హనుమంతుడు అన్నాడు. ఆ లంకాపట్టణమును, రావణుని, అతని రాక్షస గణములను అన్నింటినీ నేను ఒక్కడినే నాశనం చేయగలను. అంతేగాక మీరందరూ కూడా విజయమును కావాలనుకునే శూరులు, బలపరాక్రమములు, అస్త్రప్రయోగ నిష్ణాతులు అయిన వారు కాబట్టి మనమందరము యుద్ధానికి వెళితే మనకు ఇక తిరుగు ఉండదు. యుద్ధములో నేను రావణుని, అతని బంధుమిత్రులను, సేనలను చంపివేయగలను. ఇంద్రజిత్తు ప్రయోగించే బ్రహ్మాస్త్రము, రౌద్రాస్త్రము, వాయవ్యాస్త్రము ఎటువంటి అస్త్రములనైనా నేను ఎదిరించి విఫలము చేసివేసి ఆ రాక్షస సైన్యములను కూడా నశింపచేయగలను. నేను యుద్ధములో ఉపయోగించు శిలల వర్షము వలన దేవతలనే చంపగలిగిన నాకు రాక్షసులు ఒక లెక్క కాదు. మీరు నాకు అనుమతి ఇస్తే వెళ్ళటానికి, ఆ రావణుని వధించటానికి నా పరాక్రమం ఎంతో తొందరపడుతున్నది. సముద్రము తీరాన్ని దాటగలుగుతుంది. మందర పర్వతము కూడా కదలటము జరుగుతుందేమో గాని జాంబవంతుని సైన్యమును ఏ శత్రు సైన్యము ఎదిరించలేదు. వాలికుమారుడైన అంగదుడు ఒక్కడే రాక్షస సమూహములను, వాళ్ల నాయకులను కూడా అంతం చేయగలడు. పనసుడు, నీలుడు వంటి వారి వేగానికి రాక్షసులేమిటి, మందర పర్వతము కూడా మిగిలి ఉండదు. అలాగే మైందునకు, ద్వివిదునకు ఎదురు నిలిచి దేవాసుర గంధర్వ ఉరగ పక్షులలో ఎవరూ కూడా యుద్ధము చేయలేరు. వీరిద్దరూ వానరశ్రేష్ఠులు, అశ్వినీ దేవతల పుత్రులైన ఈ మహాబలవంతులను యుద్ధములో ఎదిరించగలవారెవ్వరూ లేరు. వీరు బ్రహ్మవరము వలన అమృతమును కూడా త్రాగి ఎవరి వలన చంపబడకుండా ఉండేలాగా వరము కూడా పొంది ఉన్నారు. ఎంతోమంది ఇతర వానర వీరులు ఉన్నా కూడా వీరిద్దరూ యుద్ధములో కోపించి లంకా నగరాన్ని, అక్కడి రథములు, గుర్రములు, ఏనుగులు వంటి వాటితో ఉన్న సైన్యాన్ని కూడా నాశనం చేయగలుగుతారు.
లంకానగరాన్ని పూర్తిగా కాల్చి బూడిద చేసి అక్కడి రాజమార్గములలో మన పేర్లు వినపడేలాగా చేశాను. మహాబలవంతులైన రామలక్ష్మణులు, వానర రాజైన సుగ్రీవుడు, వాయుపుత్రుడు, రాముని దాసుడు అయిన హనుమంతుడు అని చెప్పగా ఆ పేర్లు అక్కడ మారుమోగిపోయాయి. లంకలో అశోకవనములోని సింసుపావృక్షము కింద సీతాదేవి ఎంతో దీనముగా ఏడుస్తూ ఉండగా ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు కాపలాగా ఉంటే ఆ సీతాదేవి మబ్బు కప్పిన చంద్రరేఖలాగా ఉంది గాని ఆ రావణుని గూర్చి ఆలోచించకుండానే ఉంటున్నది. పతివ్రత అయిన సీతాదేవి లంకలో బంధింపబడి ఉన్న మంగళకరమైన ఆ రాముని కోసమే అనురక్తితో కూడి ఉన్నది. సీతాదేవి ఒక మాసిన వస్త్రమును ధరించి ఎంతో మలినముగాను దుమ్ము ధూళితోనూ కప్పబడి కాంతి లేకుండా ఉన్నది. ఆమె నేల మీదనే కూర్చుంటూ జడలు కట్టిన వెంట్రుకలతో శరీరకాంతి ఎంతో తగ్గిపోయి రంగు మారినట్లుగా ఉండి కూడా ఎప్పుడూ తన భర్త గురించి ఆలోచిస్తున్నది. ఆమె రాక్షస స్త్రీల మధ్యలో ఉద్యానవనములో ఉండగా చూశాను. ఆ రాక్షస స్త్రీలు ఆమెను ఎన్నో విధములుగా మాటిమాటికి ఎంతో భయపెడుతున్నారు. సీతాదేవి రావణుని వలన విరక్తితో మరణించాలని అనుకుంటున్నది. ఆ విధముగా ఉన్న సీతాదేవికి నేను కష్టపడి ఎలాగైతేనేమి నమ్మకము కలిగించుకున్నాను. ఆ తర్వాత నేను ఆమెతో మాట్లాడిన విషయాలన్నీ మీకు చెప్పాను. రామసుగ్రీవుల స్నేహం సంగతి విని ఎంతో సంతోషించినది. పుణ్యాత్మురాలైన ఆమె రావణుని అపరాధములను అతనిని చంపకపోవటానికి ఆమెకు తన భర్త మీద ఉన్న భక్తి, తన పాతివత్యము వంటి నియమములే కారణములు. ఆ కారణముల వలననే అతడు చంపతగినవాడు. కానీ రాముని చేత సీత కోసమే రావణుడు చంపబడతాడు. అలా రామునికి దూరమైన సీత ఎంతో కృషించిపోయి ఆ లంకలో దీనముగా ఉన్నది. ఆమె విషయములో చేయవలసిన కర్తవ్యంను నిర్ణయించవలసి ఉన్నది అని హనుమంతుడు అక్కడి వారందరితో చెప్పాడు. అప్పుడు హనుమంతుడు చెప్పిందంతా విన్న అంగదుడు, ఓ వానరులారా, సీతాదేవి ఎక్కడ ఉన్నదో తెలిసిన తర్వాత ఆమెను తీసుకుని వెళ్లకుండా శ్రీరాముని వద్దకు వెళ్ళటం సరైనది కాదు. ఆమె ఎక్కడ ఉన్నదో తెలిసినది కానీ ఆమెను తీసుకురాలేదు అని పరాక్రమము కలిగిన మనము చెప్పటము సరైనది కాదు. మనలాగా పరాక్రమము కలిగిన వారు దేవతలు దైత్యులలో కూడా సరైన వారెవరూ లేరు కదా. రాక్షసులలోని ఎందరో వీరులను హనుమంతుడు చంపివేయగా ఇంకా మనకు మిగిలిన పని సీతాదేవిని తీసుకుని రావడమే కదా. ఎటువంటి పనినైనా ఎలా చేయాలో ఎలా సాధించాలో అన్న విషయములను బాగా తెలిసినవాడైన వానరశ్రేష్ఠుడు జాంబవంతుడు అంగదుడు చెప్పిన మాటలు విని ఎంతో సంతోషించాడు. అతడు అంగదునితో ఎంతో అర్థవంతముగా అంగదుడు చెప్పిన ఆలోచన సరైనది కాదు అని చెప్పాడు. రాముడు సుగ్రీవుడు చెప్పినట్లుగా దక్షిణం వైపునకు వెళ్ళి సీతాదేవి కోసము వెతికి రావాలని మాత్రమే ఆజ్ఞాపించారు. అందువలన వాళ్ళు ఆమెను తీసుకురమ్మని చెప్పలేదు. ఇంకనూ రాముడు మనందరి ముందు శత్రువులను జయించి సీతను తీసుకువస్తానని ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందువలన ఓ అంగదుడా, నీవు చెప్పినట్లు చేయటం సరైనది కాదు. మరియు రాముని యొక్క ఆలోచన ప్రకారము మనము ప్రయత్నించి ఈ కార్యమును సాధించవలసి ఉన్నది అని జాంబవంతుడు చెప్పాడు. అలా జాంబవంతుడు చెప్పిన మాటలను వానరవీరులైన హనుమంతుడు, అంగదుడు మొదలైన వారంతా కూడా ఒప్పుకున్నారు. అప్పుడు హనుమంతుడు ముందు ఉండగా వాళ్ళందరూ వెనక ఉండి ఎగురుతూ మహేంద్ర పర్వతాన్ని వదిలి సంతోషముగా వెళ్ళారు. పెద్ద శరీరములతోనూ ఎంతో బలవంతులైన వాళ్ళు ఎగురుతుంటే వాళ్ళందరూ ఆకాశాన్ని కప్పివేస్తున్నట్లుగా కనిపించారు. వాళ్ళందరూ హనుమంతుని ఎంతో గౌరవముగాను ఆప్యాయముగాను కళ్ళప్పగించి చూస్తూనే ఉన్నారు. సీతను వెతికి చూసిన పని సాధించి వాళ్ళంతా ఎంతో కీర్తి పొందినట్లుగా ఉత్సాహంతో తృప్తిగా ఉన్నారు. ఈ శుభవార్తను రామలక్ష్మణులకు సుగ్రీవాదులకు చెప్పాలన్న ఉత్సాహంతో ముందుకు వెళుతున్నారు. రావణుడు చేసిన అపకారమునకు రామునికి యుద్ధంలో సహాయము చేయాలని, సుగ్రీవుని రాజుగా చేసినందుకు ప్రత్యుపకారము కూడా చేయాలని వాళ్ళంతా దృఢముగా నిశ్చయించుకుని ఎంతో ఉత్సాహముగా ఉన్నారు. ఆకాశంలో ఎగురుతూ ఆ వానర వీరులందరూ ఎన్నో చెట్లతోనూ లతలతోనూ నిండి ఉన్న నందనవనము లాంటి ఒక వనమును చేరుకున్నారు. ఆ వనము అన్ని ప్రాణులకు ఎంతో ఆనందము కలిగించున్నది. అయినా కూడా ఎవరూ కూడా వెళ్ళటానికి వీలు లేనటువంటి దానిని మధువనము అని అంటారు. అది సుగ్రీవునిదే కాక దానిని అతని మేనమామ పరాక్రమవంతుడైన దధిముఖుడు అనే వానరుడు ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. వానరులందరూ ఆ వనములోనికి చేరుకోగానే అక్కడ మధుపానము చేయాలని ఎంతో ఆసక్తి చూపించారు. తేనెలాగా పింగళ వర్ణముతో ఉన్న ఆ వానరులందరూ తమ కోరికను అంగదునికి చెప్పుకున్నారు. అప్పుడు అంగదుడు వానర ప్రముఖుల అనుమతి తీసుకుని అంగీకరించాడు. అలాగా అనుమతి పొందిన వానరులందరూ ఎంతో సంతోషిస్తూ మధువుతో కూడిన పళ్లను దుంపలను తినాలన్న ఉత్సాహంతో నృత్యం చేయడం మొదలుపెట్టారు. వానరులంతా అలా మధుపానం చేస్తూ కొందరు పాటలు పాడుతూ, కొందరు ఆడుతూ నవ్వుతూ, కొందరు కింద పడుతూ ఎగురుతూ అటు ఇటు తిరుగుతూ, కొందరు నమస్కారములు చేస్తూ, కొందరు పిచ్చి మాటలు మాట్లాడుతూ తిరుగుతున్నారు. కొందరు వానరులు ఒకరినొకరు పట్టుకుని తిరుగుతున్నారు. కొందరైతే ఇంకొకరు పైన పడుతున్నారు. కొందరైతే ఒకరితో ఒకరు మాట్లాడుతూ ఆడుకుంటూ ప్రేమతో ఉంటున్నారు. కొందరు వానరులు ఒక చెట్టుపై నుండి ఇంకొక చెట్టుపైకి ఎగురుతున్నారు. కొందరు చెట్లపైకి ఎక్కి కిందకు దూకుతున్నారు. కొందరు కింది నుండి వేగముగా చెట్లపైకి ఎగురుతున్నారు. చెట్ల కొమ్మలకు తలకిందులుగా వేలాడుతున్నారు. ఒకడు పాటలు పాడుతుంటే ఇంకొకడు వానికి నవ్వుతూ దగ్గరగా వెళుతున్నాడు. ఇంకొకడు నవ్వేవాని ఏడుస్తూ దగ్గరగా వెళ్తున్నాడు. ఏడుస్తున్న వాడిని ఇంకొకడు వచ్చి తరుముతున్నాడు. ఇలా తరిమి కొడుతున్న వాడిని ఇంకొకడు అరుస్తూ వచ్చి వారిస్తున్నాడు. అలాగా ఎంతో ఎక్కువగా మధుపానం చేసిన వానరులందరూ అదుపు తప్పి మనస్సు నిలకడ కోల్పోయి పిచ్చి పిచ్చి పనులు చేస్తూ వనమంతా తిరుగుతున్నారు.
వారిలో మత్తు ఎక్కని వారు గాని తృప్తి పొందని వారు గాని ఎవరూ లేనేలేరు. అప్పుడు వానరులందరూ ఆ వనములో స్వేచ్ఛగా తిరుగుతూ ఆ వనమును పాడు చేయడం మొదలుపెట్టారు. ఆ వనమునకు రక్షకుడుగా ఉన్న వృద్ధుడు వీరుడు అయిన దధిముఖుడు ఆ వానరులంతా అలా రెచ్చిపోయి ప్రవర్తించుట చూసి వాళ్ళని హెచ్చరించినా వినకపోవడంతో కొందరు వానరులను గట్టిగా తిట్టసాగాడు. కొందరిని ధైర్యముగా తన చేతులతో కొట్టసాగాడు. కొందరి వద్దకు వెళ్ళి పోట్లాట పెట్టుకున్నాడు. కొందరినైతే అలా చేయవద్దని ఎంతో వినయముగా బ్రతిమాలాడు. అతడు ఆ విధముగా రకరకాలుగా ప్రయత్నించి వానరులను నివారించాలని ప్రయత్నించాడు. కానీ మద్యపానము చేసిన మత్తు వలన వానరులు ఎటువంటి భయము లేకుండా ఎంతో వేగముగా తాము చేస్తున్నది తప్పు అని కూడా ఆలోచించకుండా ఆ దధిముఖుని బలప్రయోగము చేసి ఎదిరిస్తూ భయపెడుతూ పట్టుకుని లాగుతూ తోసివేస్తున్నారు. వాళ్ళంతా ఆ మత్తులో దధిముఖుని రకరకాలుగా హింసిస్తూ కొడుతూ అతని ప్రాణములు పోగొట్టేలాగా చేశారు. ఇంకా రెచ్చిపోయి ఆ వనమును ఇంకా నాశనము చేశారు. ఇదంతా చూసిన హనుమంతుడు అక్కడి వానరులందరూ దధిముఖుని వల్ల కలతపడుతుంటే వాళ్ళందరినీ ఏమీ కలతపడవద్దని, మధు తాగమని, మిమ్మల్ని వద్దనే వారిని నేను నివారిస్తానని చెబుతాడు. దానికి అంగదుడు కూడా సంతోషంగా ఒప్పుకుంటాడు. సీతను వెతికి రావడము అనే కార్యము పూర్తి చేసి వచ్చిన హనుమంతుని మాటకు తిరుగులేదు అని వాళ్ళందరూ అనుకున్నారు. వానరులంతా అంగదుడు చెప్పిన దానికి సంతోషించి ఇదెంతో బాగుంది అంటూ మెచ్చుకున్నారు. ఆ విధముగా సీత జాడను తెలుసుకున్నందుకు అంగదుని మాట ప్రకారము ఎటువంటి భయము లేకుండా నదులు చెట్లను చేరుతున్నట్లుగా వేగముగా వానరులందరూ ఆ మధువనములోనికి ప్రవేశించారు. వనపాలకులు అడ్డు చెప్పినా పట్టించుకోకుండా మధువును త్రాగుతూ రుచికరమైన పండ్లను తిన్నారు. అప్పుడు వనమును కాపలా కాసే వందల మంది వనపాలకులు వానరులను ఆపాలని వస్తే వారందరినీ మీద పడి కొట్టారు. తర్వాత వానరులంతా కుండల కొద్దీ మధువును తాగారు. కడుపు నిండా తాగి మిగిలిన దాన్ని నేలపై పారవేయగా కొందరు మిగిలిన దానిని పట్టుకుని వేరొకరి మీదికి దూకుతున్నారు. ఆ విధముగా వానరులందరూ మధుపానపు మత్తులో రకరకాల విన్యాసములు చేస్తున్నారు. కొందరు తడబడుతూ నడుస్తుంటే కొందరు మత్తుగా నిద్రపోతున్నారు. ఆ విధముగా వానరులందరూ తలా ఒక రకముగా చేస్తుండగా వాళ్ల వలన ఎదిరించబడిన వనపాలకులు తల వైపుకి పారిపోయారు. ఇంకా కొందరు పాలకులను మోకాళ్లతో తన్నుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్తున్నారు వానరులు.
చివరకు ఆ వనపాలకులు దధిముఖుని వద్దకు వెళ్ళారు. వానరులంతా ఇంకా రెచ్చిపోతున్నట్లుగా చెప్పారు. అప్పుడు దధిముఖుడు వాళ్ళందరినీ ఓదార్చి మళ్ళీ వాళ్ళందరితో కలిసి వానరులను అడ్డుకోవాలని బయలుదేరాడు. దధిముఖుడు ఒక చెట్టును పీకి పట్టుకుని ముందుకు పరిగెత్తగా వనపాలకులంతా అతడి వెంట పరిగెత్తసాగారు. వాళ్ళు కూడా రాళ్ళు, చెట్లు, చిన్న పర్వతాలు పట్టుకుని అంగదుడు, హనుమంతుడు మిగిలిన వానరులు ఉన్న చోటికి వెళ్ళారు. అలా వెళ్ళిన వాళ్ళ మీదకు వానరులందరూ దుమికారు. తనకు మేనమామ అయిన దధిముఖుని చూసిన అంగదుడు కోపముతో అతని చేతులను, కాళ్లను, భుజములను రక్తము కారేలాగా కొట్టాడు. వెంటనే తేరుకున్న దధిముఖుడు తన దండమును తీసుకుని వానరులందరినీ ఎదుర్కొన్నాడు. కానీ దధిముఖుడు ఆ వానర మూకల నుండి మెల్లగా తప్పించుకుని ఖాళీగా ఉన్న ఒక ప్రాంతానికి వెళ్ళి అనుచరులతో, ఈ వానరులను ఇలాగే ఉండనివ్వండి, నేను సుగ్రీవుడు రాముడు ఉన్న ప్రాంతానికి వెళ్ళి అంగదుడు మొదలైన వానరులు చేస్తున్న ఈ తప్పుడు పని గురించి చెబుతాను. అప్పుడు కోపంతో సుగ్రీవుడు వీళ్ళందరినీ శిక్షిస్తాడు. ఎందుకంటే ఈ మధువనము సుగ్రీవునికి తన తండ్రి తాతల నుండి వారసత్వముగా వస్తున్నది. మరియు ఈ వనము ఎంతో దివ్యమైనది, సుగ్రీవునికి ఎంతో ఇష్టమైనది కూడా. అలా చెప్పి దధిముఖుడు ఆకాశంలో ఎగురుతూ తన అనుచరులతో సహా మరుక్షణంలో ధీమంతుడైన సుగ్రీవుని వద్ద చేరుకున్నాడు. వెంటనే దధిముఖుడు ఎంతో దీనముగా ఉన్న ముఖంతో ఎంతో గౌరవముగా చేతులు జోడించి నేలపై కూర్చుని పవిత్రమైన సుగ్రీవుని పాదములకు నమస్కరించాడు.